అందరికీ నమస్కారం. Tanvi Cheppe kathalu స్వాగతం. ఈరోజే మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈరోజే మాస శివరాత్రి. ప్రతి నెల అమావాస్య ముందు రోజు వచ్చే చతుర్దశి తిథిని మాస శివరాత్రిగా జరుపుకుంటారు. అసలు శివరాత్రి అనగా శివుని జన్మదినం అని అర్థం. శివుని జన్మతిథిని అనుసరించి ప్రతి నెల జరుపుకునేదే మాస శివరాత్రి. మాస శివరాత్రి రోజున ఏదైనా శివాలయానికి వెళ్ళి శివ కుటుంబాన్ని పూజించాలి. పరమేశ్వరుడికి నీరు, తేనె, పాలు, పెరుగు, నెయ్యి, చక్కెర తదితర పదార్థాలతో పాటు శివలింగానికి రుద్ర రుద్రాభిషేకంతో పూజలు చేయాలి. శివలింగంపై దాతుర, బిల్వపత్రాన్ని సమర్పించాలి. మరి ఎంతో పవిత్రమైన ఈ మాస శివరాత్రి రోజున పరమశివుడికి సంబంధించిన ఈ కథను వినడం వల్ల సకల దోషాలు పోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, ఏలినాటి శని పోతుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి ఉమాశంకర్లు కైలాస శిఖరం మీద విహరించడానికి వెళ్ళారు. రకరకాల పువ్వులతోనూ మధురమైన పండ్లతోనూ నిండి ఉన్న అరటి తోటలోకి ప్రవేశించారు. సంతోషంగా తిరుగుతూ అక్కడ ఒక వటవృక్షం కింద ఉన్న అరుగు మీద కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. జగన్మాత శివుడిని చూసి, నాదా, ఇంతకు ముందు ఇక్కడ వటవృక్షం ఉండడం చూడలేదు, ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది అని అడిగింది. దాని గురించి ఉమాదేవికి వివరించి చెప్పాడు శివుడు. వంద మంది బ్రాహ్మణులకి పూర్వం ప్రళయం వచ్చినప్పుడు ఈ మర్రి చెట్టు ఆకు ఒకటి నీళ్లల్లో రాలి పడింది. విష్ణుమూర్తి చంటి పిల్లాడుగా ఈ మర్రి ఆకు మీద పడుకున్నాడు. జీవుల్ని సృష్టించడం కోసం బ్రహ్మని సృష్టించమని నన్ను అడిగాడు. నేను బ్రహ్మను సృష్టించాను. తరువాత యథావిధిగా సృష్టి జరిగింది అని చెప్పాడు. గౌరీశంకర్లు ఆ విధంగా మాట్లాడుకుంటూ ఉండగా ఆ వనాన్ని రక్షిస్తున్న వాళ్ళు అక్కడికి వచ్చారు. శివుడు వాళ్ళని రెండు పక్షుల్ని తీసుకుని రమ్మని చెప్పాడు. వాళ్ళు ఒక హంసని ఒక చిలుకని తీసుకుని వచ్చి శివుడి దగ్గర నిలబెట్టారు. అవి శివుడికి నమస్కరించి నిలబడ్డాయి. శివుడు వాటిని, మీరు మీ కుటుంబాలతో ఎక్కడ నివసిస్తున్నారు అని అడిగాడు. మేమిక్కడ కృతమలా నది ఒడ్డున ఒక వనంలో నివసిస్తున్నాం అని చెప్పింది చిలుక. మేము బ్రహ్మ, విష్ణు స్వర్గలోకాలన్నీ తిరిగి వచ్చి అమృతంతో సమానమైన ఈ నీళ్లను తాగి అంటూ ఆకాశగంగని అందంగా వర్ణిస్తూ సుఖంగా ఉన్నామని చెప్పింది హంస. వాటి మాటలు శివుడు చిరునవ్వుతో విని వాటిని విడిచిపెట్టాడు. ఆకాశగంగ పేరు చెప్పగానే శంకరుడు శంకరుడి మొహంలో కనిపించిన చిరునవ్వు చూసిన గౌరీదేవి అలిగి దూరంగా వెళ్ళి అక్కడ ఉన్న తడిమట్టితో ఒక బొమ్మ చేసింది. ఆ మట్టిలో మన్మధుడి దగ్ధమైన భస్మం కలిసి ఉండడం వల్ల ఆ బొమ్మకి ప్రాణం వచ్చి అసురుడుగా మారింది. పరమ దుర్మార్గుడైన ఆ రాక్షసుడు వెండికొండ మీద తిరగడం చూసిన గణపతి అతడికి భండాసురుడు అని పేరు పెట్టి అక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోమని చెప్పాడు. గణపతికి భయపడి భండాసురుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తరువాత నియమనిష్టలతో పదివేల సంవత్సరాలు శివుడిని గురించి తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమై అతడిని వరం కోరుకోమన్నాడు. భండాసురుడు నిర్దయమని దేవతల యందున్న వీర్యాన్ని హరించగలిగిన సామర్థ్యాన్ని, విష్ణువు, బ్రహ్మ, ఇంద్రాది దేవతల్ని జయించగల శక్తిని ఇమ్మని అడిగాడు. శివుడు అతడు అడిగినవన్నీ ఇచ్చి అంతర్ధానమయ్యాడు. భండాసురుడు తను పొందిన వరాలతో దేవతల్ని హింసించడం మొదలుపెట్టాడు. మోసంతో బ్రహ్మ, విష్ణు, ఇంద్రుడు మొదలైన దేవతల వీర్యాన్ని దొంగిలించడం వల్ల అందరూ వారి వారి భార్యల్ని వదిలి నపుంసకులై తిరుగుతున్నారు. వెండికొండకు వెళ్ళి షోడశోపచారాలతో శివపూజ చేసి తమకు కలిగిన నపుంసకత్వం గురించి శివుడికి విన్నవించుకున్నారు. దేవతలు చెప్పింది విని శంకరుడు, భండా అనే పేరుగల రాక్షసుడు నా వల్ల వరాలు పొంది మీ శరీరాల్లో ప్రవేశించి మీకు తెలియకుండా వీర్యాన్ని దొంగలిస్తున్నాడు. అందుచేత మీరు నపుంసకులయ్యారు. నేను స్వరసంహార యాగం చేస్తాను. అందుకు మీరందరూ అంగీకరిస్తే మిమ్మల్ని అందరినీ సమిధలుగా ఉపయోగిస్తూ అగ్నిలో వేస్తాను. అగ్ని నుంచి పుట్టిన శక్తి ఆ రాక్షసుణ్ణి చంపుతుంది. తరువాత మిమ్మల్ని మళ్ళీ సృష్టిస్తాను అని చెప్పాడు. అందుకు దేవతలు అంగీకరించారు. శంకరుడు ఉమాదేవి సహితంగా సర్వసంహార యాగం ప్రారంభించాడు. తను దీక్షితుడుగా ఉండి సురులు, అసురులు, మునులు, గంధర్వులే కాకుండా విశ్వం మొత్తంలో ఉన్న జీవుల్ని సమిధులుగా అగ్నికి ఆహుతి చేసి మహాగ్రాసుడుగా అగ్నిముఖం నుంచి వాటిని తనే గ్రహించాడు. ఆ సమయంలో పూలబాణాలతోనూ విక్షుచాపంతోనూ అంకుశంతోనూ మూడు అంబులు పట్టుకుని అగ్ని నుంచి ఒక శక్తి ఉద్భవించింది. ఆ శక్తి పరమేశ్వరుడికి నమస్కరించి, దేవా, నేను చేయవలసిన పని ఏమిటో ఆదేశించండి అని అడిగింది. శివుడు వెంటనే వీర్యాన్ని దొంగిలిస్తున్న భండాసురుని చంపేసిరా అని ఆజ్ఞాపించాడు. శక్తి వెంటనే వెళ్ళి ఒకే ఒక్క బాణంతో రాక్షసుణ్ణి చంపేసి వచ్చింది. తరువాత శంకరుడు శక్తి తీసుకొని వచ్చిన మూడు అండాలతో బ్రహ్మ, విష్ణు, మహేశుల్ని, వాణి, రమాదుర్గల్ని పుట్టించి వాళ్ళని దంపతులుగా చేసి సృష్టి స్థితిలయలకి అధికారులుగా చేసి రమ్మన్నాడు. శక్తి ఆయన చెప్పినట్లే చేసింది. వాళ్ళు శివపూజలు చేస్తూ ఆయన ఆజ్ఞలు పాటిస్తూ ఉన్నారు. వారిల్లో మహేశుడు అనే పేరుగల రుద్రుడు పూర్తిగా శివుడి లక్షణాలతో ఉంటాడు. కానీ ఆ ఇద్దరికి ఆకారంలోనూ చేసే పనుల్లోనూ కొంత తేడా కనిపిస్తుంది. అయినా ఆ మహేశ్వరనామం కలిగిన అతడు శివుడి హృదయంలో తిష్టవేసి ఉండడం వల్ల భక్తుల కోరికలు తీరుస్తాడు. సంహర్త అయిన ఆ హరుడే నేను, నేనే ఆ హరుడు అని చెప్పాడు. ఈ విధంగా ఆ బ్రహ్మ, విష్ణు, రుద్రులు ఎవరికి వాళ్లే శివలింగార్చన చేసి సకల భోగాలు పొంది సుఖంగా ఉన్నారు. అప్పటి నుంచి ప్రజలందరూ శివలింగార్చన చేస్తూ ఇహలోకంలో అన్ని భోగాలు అనుభవిస్తూ వరాలు పొంది బ్రహ్మలోకం, వైకుంఠం మొదలైన లోకాలు చేరుతున్నారు. తరువాత శివ సాయుధ్యాన్ని పొందుతున్నారు. భండాసురుడు శివుడి సన్నిధిలో శక్తితో చంపబడ్డడం వల్ల శివ సాన్నిధ్యాన్ని పొందాడు. ఉమాంశతో జన్మించిన ఆ శక్తి త్రిపుర సుందరి పేరుతో శివుణ్ణి, ఉమాదేవిని పూజిస్తూ ఉండిపోయింది. సర్వసంహార యాగంలో సమిధలుగా ఉపయోగించబడ్డ హరిహర బ్రహ్మలు భండాసురుడు చంపబడ్డాక త్రిపుర సుందరి శక్తితో మళ్లీ సృష్టించబడి తమ తమ భార్యల్ని చేరారు. తిరిగి సృష్టి, స్థితి, లయ మొదలైన తమ పనులు నిర్వహిస్తూ సుఖంగా ఉన్నారు. పూర్వం వ్యాఘ్రుడు మొదలైన రాక్షసులతో విష్ణువు, బ్రహ్మ, ఇంద్రాది దేవతలు, మునులు, బ్రాహ్మణులు అనేక బాధలు పడుతున్నారు. వాళ్ళు పెడుతున్న బాధలు పడలేక శివుణ్ణి పూజించి ఆయనకి తమ బాధలు విన్నవించుకున్నారు. విష్ణువు, దేవా, పూర్వం నేను బ్రహ్మ ఒకళ్లతో ఒకళ్ళు గొడవ పడ్డాం. అప్పుడు బ్రహ్మ ఒక మహిషాసురుణ్ణి సృష్టించి నా మీదకు పంపించాడు. నేను కూడా ఒక సింహాన్ని సృష్టించి అతని మీదకు పంపించాను. వాళ్ళిద్దరూ నిన్ను గురించి తపస్సు చేసి వరాలు పొందారు. తరువాత వాళ్ళిద్దరూ ఒకళ్ళతో ఒకళ్ళు పోట్లాడుకున్నారు. ఎప్పటికి విజయం ఎవరి వైపు ఉందో తేలలేదు. అందువల్ల మహిషాసురుడు నన్ను, వ్యాఘ్రసూరుడు బ్రహ్మని బాధించడం మొదలుపెట్టారు. వాళ్ళు పెట్టే బాధలు భరించలేక మీకు మొరపెట్టుకున్నాం అని చెప్పాడు. అది విని శివుడు చిరునవ్వుతో అంబవైపు చూశాడు. తక్షణమే ఆమె దుర్గా రూపం ధరించి నిలబడింది. దేవదేవుడు ఆమెకు అర్హమైన సింహాసనాన్ని ఇచ్చి కూర్చోబెట్టాడు. ఎన్నో రకాలైన భయంకరమైన ఆయుధాలు ఇచ్చి మహాభయంకరులు పరమ దుర్మార్గులైన ఆ వ్యాఘ్ర మహిషాసురులను చంపి రమ్మన్నాడు. శివుడు ఆజ్ఞ శిరసావహించి దుర్గ చాలా వేగంగా వెళ్ళి మొదట వ్యాఘ్రసురుని చంపింది. తరువాత మహిషాసురుడి తల నరికినా మళ్ళీ మళ్ళీ బ్రతుకుతున్నాడు. దుర్గ తన కాలితో ఆ రాక్షసుడి తల నొక్కిపట్టి దిక్కులన్నీ పగిలేలా భయంకరంగా సింహాసనం చేస్తూ శూలంతో పొడిచింది. దుర్గాదేవి పాదస్పర్శకి జ్ఞానం పొందిన మహిషాసురుడు ఆమెను స్తుతించి ప్రాణాలు వదిలాడు. దేవతలందరూ సంతోషంగా దుర్గాదేవిని పూజించారు.